mesha rashi. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. కుటుంబ సభ్యులతోని ఆనందంగా గడుపుతారు. తోటివారి సహకారము లభిస్తూ ఉంటుంది. శుభవార్తను కూడా వింటారు. మీ యొక్క బంధువుల ద్వారా కొంత సహాయాన్ని పొందే అవకాశం ఉన్నది. మేషరాశి వారు ఈరోజు శివునికి తేనెను సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. నూతన అవకాశాలు వస్తాయి. వ్యాపార రంగం లోపట కొంత రాణిస్తారు. బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. సమయానికి మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తారు. ముఖ్యంగా ఈరోజు కొన్ని వ్యాపార రంగంలో నిర్ణయాలు తీసుకుంటారు. అవి మీకు కొంత కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఈరోజు శివునికి ఆవు పాలు సమర్పించండి. మీకు కొంత అనుకూలత లభిస్తూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఆర్థిక పరంగా కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. మీ యొక్క పనుల ద్వారా మీరు కొంత ఆనందాన్ని పొందుతారు. మిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. సమయానికి మీకు డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. మిథున రాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదువుకొని నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.